అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అన్నం అంటే ఏమిటి, అన్నదానము వల్ల ప్రయోజనం ఉందా, దేనికంటే అన్నదానం గొప్పది అనేటి కొన్ని విషయాలు మనం ఇప్పుడు ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే కానీ మీకు ఇది చక్కగా అర్థమవుతుంది. అందుకని స్కిప్ చేయకుండా చూడండి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడితో అంటాడు, అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ అని. అంటే ప్రాణులు అన్నము వలన కలుగుచున్నవి, అన్నము మేఘము వలన కలుగుచున్నది, మేఘము యజ్ఞము వలన కలుగుచున్నది, ఇటు యజ్ఞము కర్మ వలన కలుగుచున్నది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నదానం చేయడమే తప్ప అన్నం అమ్ముకునే సంస్కృతి మనది కాదు. అన్నదానం గురించి తెలుసుకోవడానికి ముందు అన్నం అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. మనలో చాలామందికి అన్నం అంటే తెలియదు. జస్ట్ బియ్యాన్ని ఉడికించి చేసిన పదార్థాన్నే మనము అన్నము అంటారని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ప్రతి మనిషికి పంచకోశములు అని ఐదు కోశములు ఉంటాయి. అవి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములు. అన్నమయ కోశము స్థూల శరీరానికి సంబంధించినది. ఈ అన్నమయ కోశములో ప్రవేశించే అన్నము ప్రాణశక్తిగా మారుతున్నది. కనుక అన్నమయ కోశములోనికి వెళ్ళే ఆహారమే అన్నము అని అర్థము. అంతేకాదు, తైత్తరీయోపనిషత్తులో అన్నము వలననే భూతజాతములు జనించుచున్నవి, అన్నము వలననే జీవించున్నవి, తుదకు అన్నమునందే నశించుచున్నవి లేక లయించుచున్నవి అని చెప్పబడింది.
అంటే అన్నం వల్లనే ఈ జీవులు జనిస్తాయి, అన్నం వల్లనే కూడా జీవిస్తాయి, జన్మిస్తాయి. తుదకు అన్నం అంటే భూమి నందే, భూమి నుంచి వచ్చి మరలా భూమిలోకి లయిస్తాయని చెప్పబడింది. మనం ఏ తిన్నా కూడా అది అన్నమే అవుతుంది. కేవలం బియ్యం ఉడికించింది మాత్రమే కాదు అని అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ రెండవది అన్నదానం అంటే ఏమిటి? అన్నమే అన్నకోశములో ప్రవేశించి ప్రాణంగా మారుతున్నందువలన అన్నదానం అంటే ప్రాణాన్ని దానం చేయడమే. అంతేకాదు, ఒక ప్రాణం నిలవడానికి కావలసినవన్నీ అన్నమే. కనుక అన్నదానం చేయడం శ్రేష్టమని, అన్ని దానముల్లోకెల్లా అన్నదానం మిన్న అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏదైనా దానం చేసేటప్పుడు విచక్షణ అవసరం, కానీ అన్నదానానికి మాత్రం ఈ నియమం లేదు. ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయడం అంటే వాళ్ళ ప్రాణాన్ని నిలపడమే కనుక అది అత్యంత శ్రేష్టమైంది. ఇంట్లోని పిల్లలు భోజనం సరిగా తినకుండా వెదజల్లితే పెద్దలు వారిని మందలిస్తారు. అంతేకాకుండా దాన్ని అలా పారవేయరాదని అన్నము పరబ్రహ్మ స్వరూపం అని వారితో అంటారు. అసలు ఇలా ఎందుకు అంటారని పిల్లలు అడిగితే దీనికి నూటికి నూరు శాతం సరైన కారణం చెప్పరు, చెప్పలేరు కూడా. ప్రతి జీవికి కావలసిన ఆహార పదార్థాలను పుట్టుకతోనే ఈ భూమి మీద భగవంతుడు కల్పిస్తాడు. కాబట్టి ఎవరైనా జన్మించిన తర్వాత నారు పోసినవాడు నీరు పోయకపోడా అని భగవంతుని గురించి పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే అమ్మ కడుపులో నుంచి బయటకు రాకముందే మనకు ఇంత ఆహారం అని, ఇన్ని నీళ్ళని కూడా భగవంతుడు నిర్ణయిస్తాడు. గత జన్మలో చేసిన పాప పుణ్యాలను లెక్కించి వాటికి అనుగుణంగా మనకు సమకూర్చి ఎవరి కడుపున పుట్టాలో కూడా నిర్ణయిస్తాడట భగవంతుడు. ఆయన సమకూర్చిన అన్నపానీయాలు ఎప్పుడు నిండుకుంటాయో ఆ జీవికి ఈ భూమి మీద నూకలు చెల్లిపోయినట్లే. అందుకే మీరు తినగా ఉన్న ఆహారాన్ని, తాగే నీటిని వృధా చేయకుండా అవసరమైన వారికి దానంగా ఇవ్వడం వల్ల పుణ్యఫలం పెరుగుతుంది.
అని చెప్తున్నారు. అలాగే భవిష్యత్తులో మనకు నచ్చిన ఆహారం మరింత లభించి దీర్ఘాయుష్ కలుగుతుందట. అలా కాకుండా సృష్టికర్త ఇచ్చిన ఆహారాన్ని వృధా చేస్తే నీ యొక్క ఆయుష్ క్షీణించిపోతుందని తెలియజేస్తున్నారు. ఏ తల్లైనా తన బిడ్డల ఆయుక్షీణాన్ని తట్టుకోలేదు. అందుకే అన్నం పారబోయవద్దని ఒకటికి పదిసార్లు చెబుతారు. అవసరమైతే దండిస్తుంది కూడా తల్లి. ఇదంతా వివరంగా చెప్పలేక అన్నము పరబ్రహ్మ స్వరూపం అంటారా అని మాత్రమే చెబుతారు. అందుకే అన్ని దానాల్లో కన్నా అన్నదానం మిన్న. ఎవరికైనా కోట్లిచ్చినా సంతృప్తి చెందరు. కానీ కడుపు నిండా భోజనం పెడితే చాలు చాలు అంటారు. అన్నం ఎటువంటి లోటు లేకుండా దొరకటం అంటే సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణమ్మ అమ్మవారి అనుగ్రహం తప్పనిసరి కావాలి. ఆ అమ్మను నిత్యం కొలిచేవారికి అన్నపానాదులకు ఎటువంటి లోటు ఉండదు. ప్రతినిత్యం భోజనం చేసేటప్పుడు ఆ అమ్మను కృతజ్ఞతాపూర్వకంగా ధ్యానం చేసుకుని విశ్వంలో మనతో పాటు ఉండే అనేక అనేక జీవులకు బలిభుక్కులు సమర్పించి భోజనం చేసిన వారికి అతిథి అభ్యాగతి సేవ, ఆపన్నులకు, ఆకలితో బాధపడే వారికి అన్నప్రసాదాన్ని ఆదరించే వారికి ఆ తల్లి అనుగ్రహం ఉంటుందని శాస్త్ర ప్రవచనం. అన్నదానం కోటి గోవుల దానం ఫలితంతో సమానమైనది. ఏది లోపించినా బ్రతకగలం, కానీ ఆహారం లోపిస్తే బ్రతకలేం. దానాల అన్నింటిలోకెల్లా అన్నదానం మిన్న. అన్నదానాన్ని మించిన దానం మరొకటి లేదని పెద్దలు చెప్తారు. మనిషి ఆశకు అంతులేదు, అదుపు అంతకన్నా ఉండదు. ఎందుకంటే ఏది దానం ఇచ్చినా ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తూ ఉంటుంది. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్నవారు ఇంకా చాలు అని చెప్పి సంతృప్తిగా లేస్తారు. ఏ దానం ఇచ్చినా దానం తీసుకున్న వారిని మనం సంతృప్తి పరచలేకపోవచ్చు. కానీ అన్నదానం చేస్తే మాత్రం దానం తీసుకున్న వారిని పూర్తిగా సంతృప్తిపరచవచ్చును. అన్నదానాన్ని ఒక యజ్ఞంలా భావించి చేసేవారు కూడా ఉన్నారు. ఆకలి కొని ఉన్నవారికి అన్నదానం చేయలేకపోయినా అన్నం పెట్టే ఇంటినైనా చూపించమని పెద్దలు చెప్తారు.
పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు కాశీయాత్రకు బయలుదేరాడు. ఆ రోజుల్లో ప్రయాణ సాధనాలు, సరైన రహదారి వ్యవస్థ ఇంతగా లేనందున కాశీ చేరడానికి వారున్న ప్రాంతాలను బట్టి కొన్ని నెలలు ప్రయాణించాల్సి వచ్చేది. యాత్రికులు మధ్యలో గ్రామాల్లో రాత్రుళ్ళు బస చేస్తూ వెళ్ళేవారు. ఈ బ్రాహ్మణుడు ఏదో ఆలస్యం కారణంగా చీకటి పడే సమయానికి తాను వెళ్ళవలసిన గ్రామానికి చేరుకోలేకపోయాడు. చీకటి పడింది. ఏమి చేయాలో తోచలేదు. అయితే అదృష్టవశాత్తు ఒక కోయవాని ఇల్లు కనబడింది. అక్కడ ఆశ్రయం కోరాడు. శంబరుడు అనే ఆ కోయవాడు ఆశ్రయం ఇవ్వడానికి ఒప్పుకొని తన వద్ద ఉన్న వెదురు బియ్యము, తేనె తినడానికి ఇచ్చాడు. తన కుటీరం చిన్నదైనందున దాని లోపల నువ్వు పడుకోమని చెప్పి తాను బయట కాపలాగా ఉంటాను అన్నాడు. అర్ధరాత్రి ఒక పులి అతనిపై అదను చూసి దాడి చేసి చంపివేసి దేహాన్ని తీసుకుని వెళ్ళిపోయింది. బ్రాహ్మణుడు బిక్కచచ్చిపోయాడు. కోయవాని మరణానికి చింతించి తన దారిన తాను వెళ్ళాడు. కాశీ చేరాడు. దైవ దర్శనం చేసుకున్నాడు. ఈ బ్రాహ్మణునికి ఎప్పటి నుంచో అన్నదానం అంత గొప్పదా అన్న అనుమానం ఉండేది. తన ఇష్టదైవమైన విశ్వేశ్వరుడు ఆ సందేహం తీరిస్తే బాగుండునని అనుకున్నాడు. ఆ రోజు రాత్రి విశ్వేశ్వరుడు అతనికి కలలో కనిపించి, నువ్వు తిరుగు ప్రయాణంలో ఒక రాజ్యం మీదుగా వెడతావు. అక్కడి రాజాకు ఒక పుత్రుడు జన్మించి ఉంటాడు. ఆ శిశువును నువ్వు ఏకాంతంగా ఆశీర్వదించు అని చెప్పాడు. ఎందుకనే విషయం చెప్పలేదు. బ్రాహ్మణుడు అలాగే చేశాడు. రాజకుమారుణ్ణి ఏకాంతంగా ఆశీర్వదించేందుకు వెళ్ళాడు. చంటి పిల్లవాడైన ఆ రాజకుమారుడు ఈ బ్రాహ్మణుని చూసి నవ్వి, ఓయి బ్రాహ్మణ, నన్ను గుర్తుపట్టావా? నేను కోయవాణ్ణి, శంబరుణ్ణి. నీకు ఒక్క రాత్రి అన్నదానం చేయడం వల్ల ఈ జన్మలో నాకు రాజయోగం సిద్ధించింది అన్నాడు. మరుక్షణం అతనికి మళ్ళీ పూర్వజన్మ జ్ఞానం నశించి మామూలు శిశువుల మాదిరి ఆడుకోవడం మొదలుపెట్టాడు. బ్రాహ్మణుని సంశయం తీరింది. అది ఎలా ఉన్నా అన్నదాన మహిమ ఎంతటి గొప్పదో ఈ కథ తెలియజేస్తుంది. తెలివితేటలతో జీవనోపాధి సంపాదించుకోవడం ఎలాగో నేర్చుకుంటారు. భక్తితో మిమ్మల్ని మీరు ఒక అద్భుతమైన జీవంగా మలుచుకోవడం ఎలాగో దీని ద్వారా తెలుసుకుంటారు. కాబట్టి అన్నదానం ఎంతో ఉత్తమమైనది.
అన్నదానం ఒక్కటే మనకి చాలు, సంతృప్తి అన్నంత వరకు పెట్టేటువంటిది ఒక్క అన్నదానమే ఈ ప్రపంచంలో. ఇంకా ఏదైనా సరే ఇంకా కావాలి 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 అంటారు. ఒక్క అన్నం మాత్రం చాలు చాలు అంటారు. ఎందుకు? సంతృప్తి. సంతృప్తిని సంతృప్తిగా అతనికి నిండిపోయింది ఆయన యొక్క పొట్ట. అందుకే చాలు చాలు అనేది ఒక్క అన్నదానం మాత్రమే. అందరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. మరొక మంచి వీడియోతో మరలా కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.